ఆంధ్రప్రదేశ్ రాష్ట చరిత్రలో రెడ్డి విద్యా వైద్యం సంక్షేమం అభివృద్ది కార్యక్రమంలో పలు విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చి పలు సంస్కరణలు అమలుపరుస్తూ సుస్థిర స్థానం సంపాదించారని వైఎస్సార్ సేవాదల రాష్ట ప్రధాన కార్యదర్శి రామచంద్రపురం పార్టీ పరిశీలకులు కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ ఓమి రఘురాం అన్నారు ఈ రోజు ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని ఘనంగా వేడుకలు జరుపుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు ముందుగా జెడ్పీటీసీ ఒమి బిందు మాధవి రఘురాం స్వగృహంలో కేక్ చేసి సంబరాలు జరుపుకున్నారు తదుపరి శివాజీ వీధిలో ఉన్న వైఎస్సార్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు తదుపరి జగ్గంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో రోగులకు పండ్లు పంపిణీ చేశారు అనంతరం జగ్గంపేట బవితా స్కూల్లో పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు పిల్లలకు బిస్కెట్లు పంపిణీ చేశారు కార్యక్రమంలో ఎంపీటీసీలు గొల్లపల్లి శ్రీను ఆకుల శ్రీధర్ చెరుకురి జయరాజు వైఎస్సార్ సేవాదల్ జిల్లా కార్యదర్శి కొట్టి శివరాం కృష్ణ జగ్గంపేట మండల సేవాదల్ కన్వీనర్ కీలపర్తి వీరబాబు జగ్గంపేట టౌన్ ప్రెసిడెంట్ కాపవరపు ప్రసాద్ తది ఇదితరులు పాల్గొన్నారు ంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ కుటుంబ సందర్భంగా మన జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంలో వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది మనందరికీ తెలుసు గౌరవ ముఖ్యమంత్రి సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క కష్టాలను తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రిగా సుమారు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్రలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని ఎన్నికల ముందు నవరత్నాలు అనేటువంటి సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ మేలు చేస్తానని ఎన్నికల్లో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తూ సుమారు తొంభై ఎనిమిది పర్సెంట్ హామీలు నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి గారు గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు పనిచేశారు కానీ ఇంత పెద్ద ఎత్తున పేద ప్రజలకి బ్యాంకుల్లో నేరుగా డబ్బులు వేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మరెవరు కూడా కనిపించలేదని విషయం మనందరికీ తెలుసు ఇక్కడ ఉన్నటువంటి సోదరి మమ్మల్కి ప్రతి నెల ఏదో ఒక సంక్షేమ కార్యక్రమం ద్వారా డబ్బులు వేస్తూ పిల్లలు చదువు చదివించుకునేటువంటి పిల్లలకి ప్రోత్సాహంగా అమ్మఒడి ఇవ్వడం కానీ డ్వాక్రా మహిళలకి రుణాలు మాఫీ చేయడం కానీ జీరో వడ్డీకి రుణాలు ఇవ్వడం కానీ అలాగే అలాగే పిల్లలు చదువుకునే దానికి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ నాడు నేడు ద్వారా స్కూల్స్ అభివృద్ధి పరిస్థితి ఉండాలి గతంలో కూడా మనం ఎప్పుడూ చూడలేదు పిల్లకి డాక్టర్ వచ్చేటటువంటి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ద్వారా ప్రాంత ప్రజలు డాక్టర్ వచ్చి వైద్యం చేసేటటువంటి ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజల మేలు కోసం ఒక రకంగా కృషి చేస్తే దానికి రెండు అడుగులు ముందుకేసి పేద ప్రజల మేలు కోసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం కూడా భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది మరి అటువంటి ముఖ్యమంత్రికి మన ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకొని ప్రోత్సాహంగా ఆ భగవంతుడు ఆశిస్తూ ఉండాలని కోరుకోవటం ఈరోజు ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో పేద ప్రజలకి కథంధానికమైన జరుగుతున్న ఎన్నికలు అంటే పెద్దలకు ఎవరికి ఇస్తున్నా జగన్